Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అందుకు యేసు, మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదు గాకని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్తున్నటువంటి ఆ సమయంలో అక్కడ త్రోవ పక్కన ఒక అంజూరపు చెట్టును చూచినప్పుడు ఆ అంజూరపు చెట్టు ఆకులు మాత్రమే ఉంది, ఫలాలు లేకుండా ఉందంట. అప్పుడు ఆయన ఇంకెప్పుడు కూడా నువ్వు ఫలాలు లేకుందు కాక అని పలికినప్పుడు ఆ చెట్టు తక్షణమే ఎండిపోయినట్లుగా మనం చూస్తున్నామండి. ఆయనకి ఆకలి వేసింది. ఆ చెట్టు ఫలాలు తిందామని చూసినప్పుడు ఆ చెట్టు ఎలా ఉందంటే ఫలాలు లేకుండా ఉంది. కాబట్టి వెంటనే ఫలాలు లేకుండా ఉండువు కాక అని పలికిన వెంటనే ఆ తక్షణమే ఆ చెట్టు అంతా ఎండిపోవటాన్ని చూసి ఆ శిష్యులు ప్రక్కన ఉన్నటువంటి వారు ఆశ్చర్యపోయారంట. ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు సందేహపడకుండానే ఎడల ఇదేంటి, మీరు ఇంత ఇంకా గొప్ప కార్యాలు మీరు చూడగలుగుతారు, మీరు విశ్వాసంతో ఏది పలికితే అది మీకు జరిగిద్ది. ఈ కొండను ఎత్తివేయబడి సముద్రంలో పడవేయబడదు గాక అని మీరు పలికితే, విశ్వాసంతో సందేహపడకుండా మీరు గనక పలికితే ఆ కొండ తీసుకే తీసి సముద్రంలో పడవేయబడిద్ది అని ఆయన సెలవిస్తూ ఉన్నాడండి. ఎందుకు ఈ మాటలు ఆయన చెప్తున్నాడు? ఏ సందర్భంగా మనల్ని బలపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడంటే, మనం ప్రార్థన చేసేటప్పుడు మనం సందేహపడకుండా ఏది మనం అడిగినా కూడా ఖచ్చితంగా దేవుడు మనకి సహాయం చేస్తాడంట. కింద వచనంలోనే రాయబడి ఉంది కదా, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటిని అన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. మీరు ఏదైతే అడుగుతారో అవి మీరు నమ్మితే ఖచ్చితంగా మీకు దొరుకునని ఆయన సెలవిస్తూ ఉన్నాడండి. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు ప్రార్థన ఏదైతే చేస్తున్నారో, ఏదైతే అడుగుతున్నారో ఖచ్చితంగా పొందుకుంటారని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆవగింజంత అంత విశ్వాసం అంటే చాలా చిన్నదే కదండి. ఆవగింజ చాలా చిన్నదే, కానీ ఆవగింజలో ఏం కనబ ఏం కనబడుతుందంటే సంపూర్ణత కనబడుతూ ఉన్నది. ఆవగింజను మనం పగలగొట్టి చూస్తే దాని లోపల డొల్ అనేదే ఉండదు, ఖాళీ స్పేస్ అనేదే ఉండదు, దాని నిండా ఒక పప్పు పదార్థంతో నింపబడుతూ ఉన్నది. అలాగే ఆ ఆవగింజంత విశ్వాసం అని అంటే ఏమాత్రం కూడా చిన్న సందేహం కూడా లేకుండా సంపూర్ణ విశ్వాసంతో మనం గనక ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా మనం ఏది అడుగుతామో అది పొందుకుంటామంట. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తెరవబడును, వెదుకుడి మీకు దొరుకును అని దేవుని లేఖనం సెలవిస్తుంది. మనం అడగాలండి. మన అవసరతలు, మన బిడ్డల అవసరతలు, కుటుంబ అవసరతలు, ఆర్థిక సమస్యలు, ఏ ఏ అవసరత ఉన్నా కూడా దేవుని సన్నిధానంలో మనం సందేహపడకుండా విశ్వాసంతో మనం అడిగితే కనుక ఇంత గొప్ప కార్యాన్ని చేయగలిగినటువంటి సమర్థుడు ఆయన మనతో ఉన్నాడు. కాబట్టి మనం అడగాలి, పొందుకునే వారంగా మనం ఉండాలి. మరో చోట రాయబడింది కదా, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీరు మీరు ఏది ఇష్టమో అది అడగండి, నేను మీకు ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప మాట చూడండి. మీకు ఏది ఇష్టమో కూడా అది మీరు అడగండి అంటున్నాడు. కొంతమంది కొన్నిసార్లు ఆ ప్రభువుని అడగాల్సిన అవసరం లేదండి అని చెప్తూ ఉంటారండి. ఆయన అడగా మనకు కావాల్సినవన్నీ ఆయనకి ఇస్తూ ఉంటాడు. మరలా ఒక చిన్న ఆప్షన్ అనమాట, మీకు ఇష్టమైంది కూడా మీరు అడగండి, నేను మీకు ఇస్తాను. మన బిడ్డల్ని మనం అడుగుతాం కదండి, వాళ్ళకి కావాల్సినవన్నీ మనం ఏం చేస్తూ ఉంటాం, ప్రతిదీ వాళ్ళని మనం అడగమండి. వారికి ఏది కావాలో మనం ముందుగానే సిద్ధపరుస్తూ ఉంటాం. అదే సందర్భంలో కొన్ని పర్యాయాలు నీకు ఏది ఇష్టం నాన్న, నీకు ఏది కావాలి అని కూడా వారి ఇష్టాలు ఏంటో కనుక్కొని కూడా కొన్నిసార్లు వారికి ఇష్టమైనది ఇవ్వడానికి కూడా మనము ఇష్టపడుతూ ఉంటాం. పరలోకపు తండ్రి కూడా నీకు ఏది ఇష్టమో అడుగుడి, నేను అది ఇస్తాను అంటున్నాడు. అయితే ఎలాగ మనం అడగాలంటే ఆయన మాటలు మనలో నిలిచి ఉండాలండి. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల, ఆయన మాటలు మన హృదయంలో మనం చేర్చుకునే వారంగా ఉండాలి. ఆయనకి ఇష్టలంగా మనము ఉండాలండి. మొట్టమొదటిగా అడుగుడి మీకు ఇవ్వబడిన అంటున్నాడు అని కదా, సందేహపడకుండా అడగద్దా అడగమంటున్నాడు కదా అని మన ఇష్టమైనటువంటి చెడు ప్రవర్తన కలిగి, చెడు ఆలోచన కలిగి, చెడు తలంపులు కలిగి మనం అలాగ అడుగుతూ ఉంటే ఎన్ని సంవత్సరాలు అడుగుతూ ఉన్నా అడుగుతూ ఉన్నా కూడా దాని యొక్క ఫలాన్ని మనం చూడలేమండి. కానీ మనం సరిచేయబడి ఆయనకి ఇష్టలంగా ఉండి ఆయన మాటలు మన హృదయంలో చేర్చుకొని ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని కనుక మనం జీవిస్తూ ఉండి మనం ఏ మనకి ఏది ఇష్టమో అడిగితే ఆయన ఖచ్చితంగా మనకి సహాయం చేస్తూ ఉంటాడంట. ఒక ప్రాంతంలో ఒక మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి, ప్రార్థన జరుగుతూ ఉన్నాయి, అందరూ కూడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నారు. వర్షాలు రావాలయ్యా సహాయం చేయ అని ప్రార్థన చేస్తున్నారండి. వర్షాలు రావట్లేదు, మరి సహాయం చేయ, కృప చూపించు అని అందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే రెండవ దినాన మరలా వారు కూడుకుంటున్నటువంటి సందర్భంలో ఒక చిన్నది మాత్రం, చిన్న బిడ్డ మాత్రం మరి గొడుగు తీసుకొని వస్తూ ఉందంట.
వర్షం ఇంకా పడట్లేదు, కానీ గొడుగు తీసుకొని మందిరానికి వస్తూ ఉంది. అక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించారంట, వర్షం పడట్లేదు కదా, ఎందుకు నీవు గొడుగు తీసుకొచ్చావు అని. ఆ బిడ్డ అంటూ ఉన్నది కదా, మనం దేని నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉన్నాం? వర్షం పడాలని మనం ప్రార్థన చేస్తున్నాం కదా, మరి వెళ్ళేటప్పుడు వర్షం పడితే తడిసిపోతాం కదా అని వారికి సమాధానం చెప్పిందంట. చూసారా, ఒక చిన్నది నేను ప్రార్థన చేసింది నేను పొందుకుంటాను అని నమ్మిందండి. మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు పొందుకుంటాము అన్నంత విశ్వాసంతో ప్రార్థన చేయమంటున్నాడు. మీరు ఏదైతే అడుగుతారో ఖచ్చితంగా అది నాకు దేవుడు ఇస్తాడు అనే విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా అది మనం పొందుకుంటామంట. ఖచ్చితంగా మనం ఏదైతే అడిగామో అది దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ చిన్న దానిలో ఉన్నటువంటి విశ్వాసం, కొన్నిసార్లు నిజంగా చిన్న బిడ్డల్లో ఉన్నటువంటి విశ్వాసం పెద్దవారిలో కనబడదండి. మరి ఎంతోమంది ఆ కొన్నిసార్లు మందిరాల్లో ఉపవాస ప్రార్థనలు జరిగించబడుతూ ఉంటే చిన్న బిడ్డలండి ప్రేరేపించబడుతూ ఉంటారు. మరి ఇదిగో నేను ఉపవాసం ఉంటానని వారు దేవుని మాటలు వింటూ వాళ్ళు ప్రేరే ప్రేరేపించబడుతూ ఉంటారనమాట. వారి మాటలు విన్నప్పుడు ఎంతో సంతోషం, ఆనందం కలుగుతుంది. ఎందుకోసం చెప్తున్నానంటే చిన్న బిడ్డల్లో ఉన్నటువంటి విశ్వాసం కొన్ని పర్యాయాలు మనం పెద్దవారిలో చూడట్లేదండి. వారు దేవుని మాటలు వింటున్నారు, ఆ ప్రకారంగా జీవించాలని, అలా జీవిస్తే మాకు దేవుడు సహాయం చేస్తాడని వారు నమ్ముతున్నారు, విశ్వాసం ఉంచుతున్నారు. ఇప్పుడు మందిరంలో ఉపవాస ప్రార్థనలు మూడు దినాలు జరిగించబడుతున్నాయి. ఒక చిన్న బిడ్డ ఆ అంటూ ఉన్నాడు కదా, నేను ఈ మూడు రోజులు ఉపవాసం ఉంటాను, మా మమ్మీకి చెప్పాను, నేను స్కూల్కి కూడా వెళ్ళను అంటున్నాడండి. వాడికి ఆ ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. చూసారా, చిన్న బిడ్డలు ఎంతటి విశ్వాసాన్ని నమ్మకాన్ని కలిగి ఉంటున్నారు. కానీ పెద్దవారిలో ఈ విశ్వాసం కలుగుతుందా? ఉపవాసం ఉండి భక్తి చేస్తూ నేను అడగాలి, ఆయన మాకు సహాయం చేస్తాడని ఒక చక్కటి ఆలోచన, తీర్మానం కలిగి ఉన్నారు. ఈ ఉదయకాల సమయం ప్రభు నీతో మాట్లాడుతూ ఉండగా నీకు ఏది అవసరమో ఆవగింజంత విశ్వాసం ఉంచి నువ్వు అడిగేది ఇస్తాడు, ఆయన ఇవ్వగల సమర్థుడు అని నమ్మకం, విశ్వాసం ఉంచి నువ్వు అడుగు. ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు అడిగినవి దేవుని కృప ద్వారా నువ్వు పొందుకుంటావు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. ఇది మీరు మాట్లాడుతున్నారు, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు మీరు పొందుకుంటారంటున్నారు నాయన. ఈ కొండని ఎత్తివేయబడి సముద్రంలో పడవేయబడుదుగాక అన్న ఆ కొండ పడవేయబడదని మీరు సెలవిస్తున్నారు. కాబట్టి మేము ఏది అడిగినా కూడా సందేహపడక సంపూర్ణ విశ్వాసంతో అడగడానికి మమ్మల్ని అందరినీ మీరు బలపరచమని, విశ్వాసంతో మేము అడగడానికి మమ్మల్ని మీరు మీ ఆత్మతో నింపి నడిపించమని, ఎవరైతే విశ్వాసంతో అడుగుతున్నారో, సంపూర్ణ భక్తితో అడుగుతున్నారో వారందరికీ కూడా అయ్యా నీ కృప కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. నీ కృప విస్తరింప చేయబడునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా అయ్యా సమస్తము నిన్ను అడిగి పొందుకున్నట్లుగా మీరే కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. God bless you all.